Medchal జిల్లా పర్వతాలు ఎక్కడంలో తనకు తానే సాటి. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం బౌరంపేట గ్రామానికి చెందిన పాల్పునూరి తులసిరెడ్డి ఆకోంకాగువా పర్వతాన్ని అధిరోహించారు. 2025 జనవరి 22న సరిగ్గా మధ్యాహ్నం 2 గంటలకు హైదరాబాద్కు చెందిన పర్వతారోహకుడు పాల్పునూరి తులసిరెడ్డి దక్షిణ అమెరికా అత్యంత ఎత్తైన పర్వతమైన ఆకోంకాగువా శిఖరాన్ని అధిరోహించారు. 6961 మీటర్ల ఎత్తుతో నిలిచే ఈ పర్వతం ప్రపంచంలోనే అత్యంత కఠినమైన పర్వత శిఖరాల్లో ఒకటిగా పరిగణించబడుతోంది. ఈ విజయంతో తులసి తన శక్తి, సాహసం మరియు మానసిక స్థిరత్వాన్ని చాటి చెప్పారు. ఈ గౌరవం తులసిరెడ్డి సాధించిన విశేష విజయాల జాబితాలో మరో గొప్ప మైలురాయిగా నిలిచింది. గతంలో ఆయన ఆఫ్రికా అత్యంత ఎత్తైన పర్వతమైన కిలిమంజారో మరియు యూరప్లో అత్యంత ఎత్తైన ఎల్బ్రస్ పర్వత శిఖరాలను కూడా అధిరోహించారు. ఈ సాహసాలు ఆయనను ప్రపంచంలోని ప్రముఖ పర్వతారోహకులలో ఒకరిగా నిలిపాయి. తులసిరెడ్డి ఆకోంకాగువా శిఖరాన్ని అధిరోహించడం చాలా కఠినమైన ప్రయాణమైంది. అత్యధిక ఎత్తులు, తక్కువ ఉష్ణోగ్రతలు మరియు తీవ్ర గాలులు ప్రతిక్షణం ఆయనకు సవాళ్లుగా నిలిచాయి. అయినప్పటికీ ప్రతి అడ్డంకిని దాటి ఆయన సంకల్పం మరింత బలపడింది. ఇది వ్యక్తిగత విజయమే కాదు, ఒక శిఖరాన్ని అధిరోహించలేమని అనుకునే వాళ్లకు గట్టి సందేశం అని తులసి తెలిపారు.